హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక స్కాలర్షిప్కి సంబంధించి ఈ వార్తనైతే మనము చూద్దాము. ఇది అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించి మన అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఏంటి ఆ ప్రకటన అంటే, ఈ యూనివర్సిటీలో చేరితే నెల నెల రూపాయలు 24 మీదే, విద్యార్థులకైతే బంఫర్ ఆఫర్ అనేటువంటిది చేయడం జరిగింది. అంటే కొత్తగా ఎవరైతే పీజీ చేయాలని అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే 24,000 మరి స్కాలర్షిప్ అనేటువంటిది అందజేస్తున్నామనే విషయాన్ని ఇక్కడ మరి వైస్ ఛాన్సలర్ గారు తెలియజేయడం జరిగింది. చూద్దాం ఆ మ్యాటర్ ఏంటో చూద్దాం. దేశాభివృద్ధికి ఉన్నత విద్య పునాది. ఈ రంగము బలంగా ఉంటేనే అన్ని విభాగాల్లో పురోగతి సాధ్యము. అయితే అభివృద్ధి చెందిన ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో ఉన్నత విద్య అభ్యసించే వారి సంఖ్య తక్కువ. ఈ లోపాన్ని భర్తీ చేయాలనే సంకల్పంతో అర్హులైనటువంటి యువతను డిగ్రీ నుంచి ఉన్నత చదువుల వైపు నడిపించాలనే ఉద్దేశంతో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఓ వినూత్న పథకానికి శ్రీకారము చుట్టింది. ఏంటా వినూత్న పథకం అని అంటే, అనేక మంది విద్యార్థులకు ఉన్నత చదువులంటే ఆసక్తి ఉంటుంది, కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యలోనే విద్యను ఆపేస్తుంటారు. అలాంటి వారికి తోడ్పాటు అందించడం ఎంతో ముఖ్యం. ఈ ఆలోచనతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయము ఒక అడుగు ముందుకు వేసింది. విద్యార్థులు తమ చదువు కొనసాగిస్తూనే ప్రతి నెల సంపాదన పొందేలా ఒక ప్రతిష్టాత్మక సంస్థతో అవగాహన ఒప్పందం చేసుకుంది. ఈ వివరాలను విశ్వవిద్యాలయం ఉపకులపతి వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి వెల్లడించారు. విద్యార్థులకు చేయూత, నైపుణ్యంతో కూడుకున్నటువంటి విద్య. విద్యార్థుల్లో అకాడమిక్ నాలెడ్జ్తో పాటు ఆచరణాత్మక నైపుణ్యాలను పెంపొందించడం, ఉపకార వేతనం ఆధారిత విద్యను అందించడమే తమ ప్రథమ లక్ష్యమని ఉపకులపతి ఆచార్య ఘంటా చక్రపాణి గారు వివరించారు. ఈ సోమవారం వర్సిటీ ఆవరణలో Retail Sector Skill Council of India RASCI అనేటువంటి ఒక సంస్థ, మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి, Retail Sector Skill Council of India RASCI అనేటువంటి సంస్థ ఎగ్జిక్యూటివ్ హెడ్ జేమ్స్ రాఫెల్ ఈ అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. ఎట్లా అని అంటే, రాస్కీ సంస్థతో ఒప్పందము చేసుకున్న దేశంలోనే మొదటి యూనివర్సిటీ తమదే అని ఆచార్య ఘంటా చక్రపాణి గర్వంగా తెలిపారు. ప్రతి విద్యార్థికి విద్యను పూర్తి చేసిన వెంటనే ఉద్యోగం లభించడం లేదా సొంతంగా వ్యాపారవేత్తలుగా ఎదగడం తమ ధ్యేయమని ఆయన అన్నారు. ఈ ప్రత్యేక ప్రోగ్రాంలో చేరిన విద్యార్థులు నెలకు కనీసం రూపాయలు 7,000 నుంచి గరిష్టంగా 24,000కు పైగా సంపాదించుకునేటువంటి అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. తమ విశ్వవిద్యాలయం నుంచి ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసుకున్న 28 సంవత్సరాల వయసు ఉన్న అభ్యర్థులు కూడా ఈ పథకానికి అర్హులని తెలిపారు. అతి త్వరలోనే విశ్వవిద్యాలయం వెబ్ పోర్టల్లో ఈ కార్యక్రమం పూర్తి వివరాలు అందుబాటులో ఉంచుతామని వెల్లడించారు. ఈ అరుదైన అవకాశాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలిపించారు. Retail sector skill council of India సంస్థతో మా ఒప్పందం కుదిరింది. చదువుతో పాటు ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పించడం, వారిని విద్యా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే మా లక్ష్యం. ఈ ప్రోగ్రాంలో చేరడం ద్వారా నెలకు కనీసం రూపాయలు 7,000 నుంచి గరిష్టంగా 24,000కు పైగా సంపాదించుకునేటువంటి అవకాశము ఉంటుంది. ఆచార్య ఘంటా చక్రపాణి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ ఉపకులపతి అయితే చెప్పడం జరిగింది. మరి రాస్కీ ప్రతినిధి సమీర్ నర్సాపూర్ మాట్లాడుతూ పరిశ్రమే ఉత్తమ గురువు అని, విద్యార్థులు వృత్తిపరమైన ప్రమాణాలను అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాస్కీ general manager Chandra Vadde, varsity academic director Pushpa Chakrapani, registrar Vijayakrishnareddy, EMRRC director Ravindranath Salman తదితరులు పాల్గొన్నారు. అంటే దీనికి సంబంధించినటువంటి రాస్కీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించి నెలకు 24,000 ఉపకార వేతనము రాస్కీ సంస్థ నుంచి ఏ విధంగా పొందాలి అనేటువంటి అంశాల మీద మరి త్వరలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి వివరాలను పొందుపరచడము జరుగుతుంది. ఎవరైతే 28 ఏళ్ల లోపల ఎవరైతే ఉన్నారో, మరి ఎవరైతే పీజీలు చేయాలనుకుంటున్నారో, మరి పీజీ చేయగానే ఈ ఉపకార వేతనం అనేటువంటి పొందేటట్లుగా ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి చేయాలి అనేటువంటిది దాని మీద యూనివర్సిటీ వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాస్కీ సంస్థ కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి చదువుతో పాటు మరి ఉపకార వేతనం కూడా పొందేటువంటి విధంగా వీళ్ళైతే ప్లాన్ చేయడం జరిగింది. ఇట్లా రాస్కీ అనేటువంటి సంస్థతోటి ఒప్పందం కుదుర్చుకోవడము దేశంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయము. చాలా మంది ఓపెన్ యూనివర్సిటీ అని అంటే ఏదో చులకనగా చూస్తూ ఉంటారు. ఓపెన్ యూనివర్సిటీ అయినా కానీ మేము ఉపకార వేతనం అందజేస్తామని మరి ప్రకటించినటువంటి విశ్వవిద్యాలయము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం. కాబట్టి ఎవరైతే పీజీ చేయాలనుకుంటున్నారో మరి వాళ్ళకైతే ఇది ఒక సువర్ణ అవకాశంగా మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ త్వరలో ఈ అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వెబ్సైట్లు దీని వివరాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దానికైతే అప్లై చేసుకోండి. తర్వాత ఉద్యోగ అవకాశాలు అయితే పొందండి. ఓకే, అందరికీ విష్ ఆల్ the best. ఓకేనా? రైట్. ముందుగా ఎవరైతే ఈ ఛానల్ని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. Thank you.